అందరికీ స్వాగతం. Sailaja Storiesకి స్వాగతం. సిఎస్ చంద్రశేఖర్ గారి రచన అందమైన జీవితం కథ విందాం. నందు, మానస తిరుపతి వచ్చిందిరా. నిన్న అన్నయ్య ఇంటికి వెళ్ళినప్పుడు చూశా. వచ్చి వారం రోజులైందట అంది రోహిణి కొడుకుతో. అలాగా, ఎలా ఉంది మను? నందు అడిగాడు. ఎప్పటిలా లేదు, ఎందుకో కాస్త డల్గా కనిపించింది. మనిషి కూడా తగ్గింది. అయ్యో, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడే విషయం కనుక్కుంటాను. అంత అవసరం లేదులే, తను నిన్ను కాదన్న విషయం మర్చిపోయావా? అమ్మా, తను నా భార్య కాకున్నా మామ కూతురేగా, మన కుటుంబంలోని ఆడబిడ్డేగా. అమ్మా, నువ్వు అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటావు, మను విషయంలో మాత్రం వేరేగా ఉంటావు. చిన్నప్పటి నుంచి నాతో కలిసి తిరగటం వల్ల భర్త అనే భావన కలగలేదని చెప్పింది. ఆ కారణం సబబుగానే ఉంది కదా. ఉంది, కానీ దాన్ని నా కోడలుగా చేసుకోవాలని ఎంతో ఆశపడ్డానురా. అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా? తనకు పెళ్ళైంది, నాకు పెళ్ళైంది, అందరం హాయిగా ఉన్నాం, బంధాలు నిలుపుకున్నాం, అవసరమైతే ఒకరికొకరు సహాయపడతాం. శ్యామల కొడుకు వైపు అభినందనపూర్వకంగా చూస్తూ, నీకింత మంచితనం ఎక్కడి నుంచి వచ్చిందిరా అంది. మీ నుంచే అమ్మా. నన్ను బాధపెట్టిన వారి పట్ల నువ్వు కాస్త కోపంగా ఉంటావు, కానీ నిజానికి నీ మనసు వెన్న. ఇక నాన్నంటావా, నీకంటే మంచివారు, ఎవరి జోలికి పోరు, తన దగ్గరకు వచ్చిన వారిని ఎంతో గౌరవిస్తారు. నువ్వు చదివిన పుస్తకాలు కూడా ఓ కారణమే. మనుషులు నేర్పని సంస్కారాలు పుస్తకాలు నేర్పుతాయి. మంచి పుస్తకాలకు ఉన్న గొప్ప గుణం అది. పుస్తకాలు చదివే అలవాటు నాకు నాన్న నుంచి వచ్చింది అన్నాడు నవ్వుతూ. రేయ్, నేను పుస్తకాలు చదువుతాను చిరుకోపంతో అంది రోహిణి. నాన్నంత కాదులే అంటూ నవ్వి, నేను వెళ్ళి మనుతో మాట్లాడి వస్తానమ్మా అంటూ బయలుదేరాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళేసరికి మంచంపై పడుకొని ఉంది మానస. ఆనంద్ను చూడగానే లేచి నిలబడి, హాయ్ నందు, రా కూర్చో అంది అక్కడున్న కుర్చీ లాగుతూ. ఆనంద్ కూర్చున్నాక, అదేమిటి మను అలా అయిపోయావు, ఆరోగ్యం బాలేదా అని అడిగాడు ఆదుర్దగా చూస్తూ. నీకు అలాగే కనపడుతున్నానా అంది నవ్వుతూ. ఏం జరిగింది మను? నువ్వు మేడ మీదకెళ్ళి కూర్చో, నేను కాఫీ తీసుకువస్తాను. మానసకు తన తల్లి ముందు మాట్లాడటం ఇష్టం లేక తనని మేడపైకి తీసుకువెళ్ళమని చెప్తుంది అతనికి అని అర్థమైంది. ఆ ఇంటి మేడపైన బాల్కనీ అతనికి చిన్నప్పటి నుంచి ఇష్టం. అక్కడ నిలబడి చూస్తే రాములవారి ఆలయ గోపురం, తిరుమల కొండ మీద మెట్ల మార్గం కనిపిస్తాయి. ఆ దృశ్యాలు మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి అతనికి. అయితే ఇప్పుడు మాత్రం అతని మనసంతా మానస చెప్పబోయే విషయం మీదే ఉంది. నందు కాఫీ అన్న మానస పిలుపు విని తల తిప్పి చూశాడు. మానస అతనికి దగ్గరగా నిలబడి ఉంది. Thank you అన్నాడు కప్పు అందుకుంటూ. తర్వాత రా అలా కూర్చొని మాట్లాడుకుందాం అంటూ అక్కడ ఉన్న సిమెంట్ బల్ల మీద కూర్చున్నాడు. మానస అతనెదురుగా ఉన్న బల్లపై కూర్చుంది. చెప్పు మను, ఏమైంది? రాజుకు నాకు అభిరుచుల్లో చాలా తేడా ఉంది నందు. అతనితో ఇక నేను ఉండలేను. డైవోర్స్కి అప్లై చేయాలనుకుంటున్నాను. నువ్వుండగా వేరే లాయర్ ఎందుకని నీతో మాట్లాడదామనుకుంటున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు. అంత తొందరెందుకు మను? తొందర? మా పెళ్ళై సంవత్సరం దాటింది తెలుసా? అతనిలో నీకేం నచ్చలేదో చెప్పు. చాలా ఉన్నాయి. అతనిలో నచ్చిన వాటికంటే నచ్చనివే ఎక్కువ. ఓకే, ముందుగా మనందరికీ అతనిలో నచ్చిన పాయింట్స్ గురించి మాట్లాడదాం. సరేనా? అలాగే అన్నట్టు తలూపింది మానస. అతను అడిగాడు. అతను అందగాడు అవునా? మళ్ళీ తలూపింది మానస. చదువుకున్నవాడు, మంచి ఉద్యోగం, మంచి జీతం ఉన్నవాడు, మంచి కుటుంబం నుంచి వచ్చాడు. అవును, ఇవే అతనిలోని పాజిటివ్ అంశాలు. ఇవి చూసే మీ అమ్మా నాన్నలు అతన్ని నీకిచ్చి పెళ్లి చేయాలనుకుని ఉంటారు. ఏ తల్లిదండ్రులకైనా తమ కాబోయే అల్లుళ్ళు ఈ లక్షణాలే చూస్తారు కదా. అంతేగా, ఇవి చూసే నేను ఒప్పుకున్నాను. అయితే సంవత్సరం కాపురం చేశాక తెలిసింది అతను నాకు సరిజోడు కాదని. సరే, ఇప్పుడు అతని నెగిటివ్ క్వాలిటీస్ గురించి చెప్పు. నన్ను బయటికి తీసుకువెళ్ళడు. నా వంటని మెచ్చుకోడు. ఎంతసేపు పని పని అంటూ ఉంటాడు. నేను మంచి డ్రెస్సు వేసుకుంటే బాగుందని చెప్పడు. ఆఫీసులో నాకు మంచి పేరు వచ్చినా మెచ్చుకోలు వచ్చినా ఆ విషయం అతనితో పంచుకుంటే కనీసం సంతోషం అని కూడా అనడు. అంతేనా అని ఆమె ఆగటం చూసి అడిగాడు ఆనంద్. ఇంకా ఉన్నాయి, గుర్తు రావటం లేదు. సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబివ్వు అడగమన్నట్టు చూసింది మానస. అతనికి సిగరెట్టు, మందు తాగటం అలవాటుందా? అస్సలు లేదు. అమ్మాయిల పిచ్చి? లేదు. ఇంటి పనుల్లో నీకు సహాయం చేస్తాడా? వంట పనిలో చెయ్యడు. అయితే మిగిలిన పనంతా అతనే చేస్తాడు. ఆ విషయంలో నాకు కంప్లైంట్స్ లేవు. అతనిలో ఇన్ని మంచి క్వాలిటీస్ ఉంటే కొన్నే ఉన్నాయన్నావు. నువ్వెంత అదృష్టవంతురాలివో నీకు అర్థమవుతుందా మను? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆనంద్. నువ్వు మగవాడివి కదా నందు, ఆడదానివై ఉంటే నీకు నా బాధ అర్థమయ్యేది. నిన్ను నేను అర్థం చేసుకున్నాను మను, నువ్వే జీవితాన్ని అర్థం చేసుకోలేదు. మనం కోరినవన్నీ మనకు దొరకవు. దొరికిన దాంతో రాజీ పడాలి. ముఖ్యంగా ఓపికతో ఉండాలి. కొంతకాలానికి అతనిలో మార్పు రావచ్చు. లేదా నీకే ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా తోచవచ్చు. భవిష్యత్తులో ఈ మాత్రం దానికి విడాకులు తీసుకుందామనుకున్నానే అని నవ్వుకోవచ్చు. నాకంత ఓపిక లేదు. మా కొలీగ్స్ భర్తల్ని చూస్తుంటే నాకెంతో బాధగా ఉంటుందో తెలుసా? వాళ్ళు భార్యను షాపింగ్కి తీసుకువెళ్ళి కోరినవి కొనివ్వటం, ఊళ్ళు తిప్పటం, 10 మంది ముందు భార్యను పొగడటం చేస్తూ ఉంటారు.
నేను అలాంటి అదృష్టాన్ని నోచుకోలేదు కళ్ళనీళ్లతో అంది మానస. పక్క వాళ్లతో పోల్చుకోవటం వల్లే చాలా సంసారాలు పాడైపోతున్నాయి. పైకి అలా కనిపిస్తుంటారు కానీ వాళ్ళ మధ్య ఎన్ని సమస్యలున్నాయో మనకు తెలియవు కదా. పోనీ విడాకులు తీసుకుంటావనే అనుకుందాం. తర్వాత ఏం చేస్తావు? ఇంకొకరిని చేసుకుంటావు. అతనిలో కూడా నీకు నచ్చని కొన్ని విషయాలుంటాయి. అప్పుడేం చేస్తావు? పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానంటావేమో. అంతకంటే ఇప్పుడున్న పరిస్థితి మేలు కదా. మానస ఆలోచిస్తూ ఉండిపోయింది. అతను తాగుబోతు అయి ఉండి నిన్ను ఇబ్బంది పెట్టినా, పరాయి స్త్రీలతో తిరుగుతున్నా నేనే నీకు విడాకులు ఇప్పించేవాణ్ణి. నువ్వు చెప్పిన కారణాలు విడాకులు తీసుకునేంత పెద్దవి కావు. అతను తాగుబోతు కాకపోవచ్చు, తిరుగుబోతు కాకపోవచ్చు, కానీ మనసుకు తగ్గవాడు కాదు. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను. పాతకాలం స్త్రీలాగా ఎవడో ఒకడు భర్తగా ఉన్నాడు, అతని పాదసేవ చేస్తూ బతికేస్తాను అనుకునే తరం కాదు మాది. మా అభిరుచులకి తగిన వాడిని, మా మనసును అర్థం చేసుకుని ప్రవర్తించే వ్యక్తినే భర్తగా గౌరవిస్తాం. పెళ్లికి ముందు నువ్వు ఇవన్నీ అతనితో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవాల్సింది. పెళ్ళయ్యాక నేను చెప్పిన కారణాలు వంటివి ఉంటే తప్ప విడాకులు తీసుకోవటం అంత సులభం కాదు. ఈ సంవత్సరానికే అతనితో నీకు అంతో ఇంతో అనుబంధం ఏర్పడి ఉంటుంది. నీలోని అసంతృప్తి నీ చేత ఇలా అనిపిస్తుంది. కానీ విడాకుల వరకు వస్తే నువ్వే బాధపడతావు. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? నువ్వు అతనిలోని లోపాల గురించి ఆలోచిస్తున్నావు. నీలోని లోపాల గురించి నువ్వెప్పుడైనా ఆలోచించావా? నువ్వు అతనికి సరైన జోడీనా కాదా అని ప్రశ్నించుకున్నావా? లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది మానస. అయితే ఆలోచించు. వీలైతే అతన్నే ఆ ప్రశ్న అడుగు. నేనోసారి హైదరాబాద్ వస్తాను. అప్పుడు మనం ఓ నిర్ణయం తీసుకుందాం. అంతవరకు అతనిలోని పాజిటివ్ విషయాల గురించి ఆలోచించు. అతన్ని బాగా గమనించు. ఇక్కడ మాత్రం ఏమీ ఆలోచించవద్దు. రాక రాక పుట్టింటికి వచ్చావు, హాయిగా ఎంజాయ్ చెయ్యి అంటూ లేచాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళిపోయాక అతను చెప్పిన విషయాల గురించే ఆలోచించసాగింది మానస. రాజేష్ గురించి తన తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు రాజేష్పై కోపగించుకుంటారు. విడాకులు తీసుకుంటానంటే ఆలోచిద్దామన్నారు. బహుశా తనపై ఉన్న ప్రేమ వల్లే వాళ్ళు తనని సమర్థించి ఉండవచ్చు. కానీ నందు ఎంత బాగా సమస్యను విశ్లేషించాడు. అతను చెప్పినట్లు తను కొద్ది రోజులు ఆగటం మంచిది. నందు తనను పెళ్లి చేసుకోవటానికి ఆసక్తి చూపుతున్నాడని అమ్మ ఓసారి చెప్పింది. అయితే చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకోవటం వల్ల తనకు అలాంటి భావనే లేదని తను చెప్పింది. నందు తప్పక బాధపడి ఉంటాడు. కానీ ఇప్పుడు తను బాధలో ఉంటే తనను కాదన్నందుకు అనుభవించని అని ఊరుకోలేదు అతను. రాజేష్పై మరింత నూరిపోసి తమను విడగొట్టే ప్రయత్నం కూడా చేసి ఉండవచ్చు. పైగా లాయర్గా అతనికి ఓ కేసు కూడా దొరికేది. కానీ తామిద్దరూ కలిసి ఉండేందుకే అతను ప్రయత్నించాడు. రాజేష్లో తనకు కనిపించని కొత్త కోణాల్ని తన దృష్టికి తెచ్చి ఆలోచించుకునే అవకాశం ఇచ్చాడు. నందు, నీ మంచితనానికి, మనిషితనానికి హ్యాట్సాఫ్ అనుకుంది మానస.
తను ప్రయాణిస్తున్న ట్రైన్ హైదరాబాద్కు దగ్గరవుతూ ఉంటే స్టేషన్కు వచ్చి రిసీవ్ చేసుకుంటాడేమో అని ఆశపడింది మానస. అయితే అతను రాలేదు. నిరుత్సాహంగా క్యాబ్ బుక్ చేసుకుని ఇల్లు చేరింది. తలుపు తీసిన రాజేష్ కళ్ళలో వెలుగు కనిపించింది ఆమెకు. త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి ల్యాప్టాప్ ముందు కూర్చుంది. అతను కాఫీ తయారు చేసి ఆమె చేతికిచ్చాడు. Thank you అంటూ ఆనందంగా అందుకుంది. రాజు, కాస్త టిఫిన్ ఆర్డర్ చేస్తారా అని అడిగింది కాఫీ తాగుతూ. నేను ఉప్మా చేశాను. ఆశ్చర్యంగా అతని వైపు చూసి మీకు ఉప్మా చేయటం వచ్చా అని అడిగింది. నేను చెన్నైలో పనిచేస్తున్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అన్నాడు. తర్వాత ఆలోచిస్తే అతను స్టేషన్కి రాకపోవటంలో న్యాయం ఉందనిపించింది. తనకంటే అతనికి ఆఫీస్ పని ఎక్కువ. తనని రిసీవ్ చేసుకోవాలంటే అతను తొందరగా లేవాలి. అంత దూరం ప్రయాణించాలి. తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం. అప్పుడే అలసిపోతే రాత్రి 11 వరకు పని ఎలా చేస్తాడు? పైగా ఉదయాన్నే అతనికి కాల్స్ ఉంటాయి. అందుకే అతను స్టేషన్కి రాలేదు. కాల్స్ చూసుకుంటూ కాఫీ టిఫిన్ చేయటం వల్ల తనకు పని తగ్గింది. ఎటూ క్యాబ్ బుక్ చేసుకొని తను రాగలదు అనుకుంది. చాలా కాలం తర్వాత ఓ రోజు ఆఫీసులో అడుగుపెట్టింది మానస. కోవిడ్ నేపథ్యంలో ఇంటి నుంచే ఆఫీస్ పనిచేసింది ఇన్నాళ్ళు. ఆ రోజంతా తన కొలీగ్స్తో మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఆహ్లాదంగా గడిపింది. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.